ఇంకా నాగార్జున గారు తనూజాకైతే స్ట్రాంగ్ వార్నింగే ఇచ్చారని చెప్పొచ్చు అనమాట మొన్న శనివారం ఆదివారం జరిగిన దాంతో. ఎందుకు అంటే తనూజ నువ్వు గేమ్ ఆడటం బాగుంది, ప్రతి దానికి బాగుంది, కానీ ఏదన్నా ఒక చిన్న విషయానికి నువ్వు ఎందుకు అంత హర్ట్ అవుతున్నావు, ఏడుస్తున్నావు? స్ట్రాంగ్గా ఉండడానికే కదా నువ్వు హౌస్లోకి వెళ్ళావు. వాళ్ళేమన్నారు వీళ్ళేమన్నారు ప్రతిదీ నువ్వు మనసుకు తీసుకొని నువ్వు బాధపడాల్సిన అవసరం ఏముందమ్మా? హౌస్లో ఎంతోమంది ఉంటారు, అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరము లేదు, అందరికీ నువ్వు నచ్చాల్సిన అవసరము లేదు. నచ్చే వాళ్ళకి నచ్చుతావు, నచ్చని వాళ్ళకి నచ్చవు. అంతేకాని నువ్వు వాళ్ళు ఏదో అన్నారని వీళ్ళు ఏదో అన్నారు అని చెప్పేసి నీ కాన్ఫిడెంట్ని నువ్వు కోల్పోయి నువ్వు ఏడుస్తూ ఉన్నావు. అది తప్పు తనుజ అని చెప్పడంతో ఒకేసారి ఇవాళ నుంచి నేనైతే ఏడ్చను, స్ట్రాంగ్గా ఉంటాను అని చెప్పడంతో ఇంకా తనూజాకైతే మంచి బూస్టప్ అయితే ఇస్తూనే ఉన్నారనమాట నాగార్జున గారు. ఎందుకంటే తనూజ ఆట తీరు కానీ తన బిహేవియర్ కానీ చాలా బాగుంది. ఇంకా కొంతమందికి అయితే బాగానే ఇచ్చి పడేస్తున్నారనమాట. ఈ విషయంలో తనూజ గారిని అయితే చాలా మెచ్చుకున్నారు నాగార్జున గారు.